హలో అండి, అందరికీ నమస్తే. మేఘ సందేశం సీరియల్ రేపటి ప్రోమో ఏం జరుగుతుందో తెలుసుకుందామండి. భూమి పరిగెత్తుకుంటూ గగన్ వాళ్ళ ఇంటికి వచ్చి అత్తయ్య అత్తయ్య అని చెప్పేసి ఎంతగానో సంతోషపడిపోతూ శారదని పిలుస్తూ ఉంటుంది. దాంతో శారద ఏంటమ్మా భూమి అని చెప్పేసి అడుగుతూ ఉంటే, అత్తయ్య శరత్చంద్ర గారి కుటుంబం అంటే మీ అబ్బాయికి చాలా కోపం కదా, వాళ్ళంటే అస్సలు గిట్టదు కదా, నేను శరత్చంద్ర గారి కూతుర్ని అని చెప్పి నా మీద కోపంతో రగిలిపోతున్నారు కదా, కానీ ఈరోజు మీ అబ్బాయి ఏం చేశాడో తెలుసా అత్తయ్య? కోర్టులో డిఎన్ఏ రిపోర్టు మార్చాలని అపూర్వ ప్లాన్ చేసిందని మామయ్య చెప్పారు కదా, కానీ కోర్టులో ఒరిజినల్ రిపోర్టు సబ్మిట్ చేసేలా ఎవరు చేశారో తెలుసా అత్తయ్య? గగన్ గారే అత్తయ్య. గగన్ గారే ఆ రౌడీలని చిత్తకొట్టి డిఎన్ఏ రిపోర్ట్స్ మార్చకుండా ఒరిజినల్ రిపోర్టు కోర్టులో సబ్మిట్ చేసేలా చేశారు అత్తయ్య. ఈ విషయం నాకు ఆ ఫోరెన్సిక్ ల్యాబ్ డైరెక్టర్ జనార్దన్ గారు చెప్పారు అత్తయ్య అని చెప్పేసి భూమి ఎంతగానో సంతోషపడిపోతూ ఇక జరిగిన విషయం మొత్తాన్ని కూడా శారదకి వివరిస్తుంది. ఇక భూమి అయితే మీరు చెప్పినట్టుగానే జరిగింది అత్తయ్య, నేను శరత్చంద్ర గారి కూతుర్ని అని నా మీద ఆయన ద్వేషం పెంచుకోలేదు. ఆయన కోపం ద్వేషం మొత్తం అన్నీ కూడా మా నాన్న మీదే ఉన్నాయి. అందుకే నేను శరత్చంద్ర గారి కూతుర్ని అని తెలిసినా కూడా నిర్దోషిగా విడుదలవ్వడానికి గగన్ గారు నాకు ఇంత సాయం చేశారు అత్తయ్య. అంటే ఇదంతా ఆయనకి నా మీదున్న ప్రేమే కదా అత్తయ్య, ఆయన ఎక్కడున్నారు అత్తయ్య అని చెప్పేసి భూమి శారదని అడగగానే పైనున్నాడమ్మా వెళ్ళు అని చెప్పేసి శారద చెప్పగానే ఇక భూమి అయితే గగన్ కోసం పరిగెత్తుకుంటూ వస్తుంది. అది చూసి ఇక శారద పూర్ణి ఇద్దరు కూడా ఎంతగానో సంతోషపడిపోతూ ఉంటారు. ఇంకొక వైపు గగన్ టెర్రస్ పైన నిలబడి భూమి గురించి ఆలోచిస్తూ ఉంటాడు. ఇక భూమి అయితే పరిగెత్తుకుంటూ వచ్చి గగన్ని వెనక నుంచి గట్టిగా హగ్ చేసుకుంటుంది. ఇక భూమి అయితే అలా గగన్ని గట్టిగా హగ్ చేసుకోవడంతో ఇక గగన్ అయితే ఏం మాట్లాడకుండా మెల్లగా భూమి వైపు తిరుగుతూ ఉంటాడు. మరి గగన్ శరత్చంద్ర కూతురు భూమి అన్న విషయాన్ని మర్చిపోయి తనని ప్రేమగా దగ్గరకు తీస్తాడా లేదా అనేది రేపటి ఎపిసోడ్లో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.